తెలంగాణ రాష్ట్రంలో సమస్త భక్తజన కోటికి కొంగు బంగారంగా మారిన రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని శ్రీ శివగంగా రాజ రాజేశ్వరి శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయం ప్రసిద్ధిగాంచింది అని ఆలయ చైర్మన్ అల్లె కుమార్ తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర రాజధానికి కూతవేటు దూరంలో ఉన్న ఈ ఆలయానికి దశాబ్దాల చరిత్ర ఉంది అని, అక్కన్న మాదన్నలు ఈ ఆలయాన్ని నాలుగు శతాబ్దాల క్రితం నిర్మించారని చైర్మన్ పేర్కొన్నారు. శ్రీ శివగంగ ఆలయంగా ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయానికి ఘనమైన చరిత్ర ఉందని అల్లె కుమార్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర రాజధానికి కూతవేటు దూరంలో ఉన్న ఈ ఆలయానికి దశాబ్దాల చరిత్ర ఉంది అని, అక్కన్న మాదన్నలు ఈ ఆలయాన్ని నాలుగు శతాబ్దాల క్రితం నిర్మించారని చైర్మన్ పేర్కొన్నారు. శ్రీ శివగంగ ఆలయంగా ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయానికి ఘనమైన చరిత్ర ఉందని అల్లె కుమార్ అన్నారు. వారి నేతృత్వంలోని పాలకవర్గం ఆలయాన్ని భక్తులకు అనుగుణంగా ఆధ్యాత్మిక ప్రాంతంగా మరింత ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోని ఆలయాన్ని మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి నేతృత్వంలో బహుముఖంగా అభివృద్ధి చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఈ క్రమంలోని అనేక ప్రతిపాదనలను సిద్ధం చేసి ప్రభుత్వం ముందుంచారు. ప్రభుత్వంతో పాటు ముందుకు వస్తే దాతల సహకారం కూడా తీసుకునేందుకు పాలకవర్గం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోని ఆలయ అభివృద్ధికి సంబంధించి క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న chairman Alle Kumar HRISHI T V nine ప్రతినిధితో మాట్లాడారు. దేవుడికి సేవ చేసే అవకాశం లభించడం అదృష్టంగా భావిస్తున్నామని, ఈ జీవితంలో దైవ సంకల్పంతో ముందుకు సాగేందుకు చేసే సేవ అవకాశం కల్పించిన మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారికి కుమార్ ధన్యవాదాలు తెలియజేశారు. వారి సహకారంతో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని కూడా చెప్పారు.
ఇప్పుడు మనం రంగారెడ్డి తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని శ్రీ శివగంగా రాజరాజేశ్వరి దేవి శ్రీ రాజరాజేశ్వరి స్వామివారి దేవాలయం వద్ద ఉన్నాము. ఈ సందర్భంగా ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంట్స్ కావచ్చు, ఇది తెలంగాణ రాష్ట్రంలోనే ఒక చారిత్రాత్మకమైన దేవాలయం అనడంలో సందేహం లేదు. ఇక్కడికి ఒక రంగారెడ్డి జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రమే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా రెగ్యులర్గా భక్తులు వస్తుంటారు. ఈ నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కావచ్చు, భవిష్యత్ కార్యాచరణ గురించి ఇక్కడ చైర్మన్ అల్లె కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అల్లె కుమార్ గారు చెప్పండి.
ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః.
డెవలప్మెంట్.
తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లాలో మహేశ్వర మండలంలోని మహేశ్వర గ్రామంలో అక్కన్న మాదన్న నిర్మించినటువంటి శ్రీ శివగంగ రాజరాజేశ్వర రాజరాజేశ్వరి దేవి దేవాలయము ఎంతో ప్రసిద్ధిగాంచినది. మరి ఇక్కడ వచ్చిపోయే భక్తులు ఏ కోరిక కోరినా తక్షణమే తీర్చే మహిమగల శివుడు. అందుకే ఇక్కడ మహేశ్వరము అనే పేరు కూడా వచ్చింది. మరి ఇంత మహిమగల ఈ శివాలయము నలుమూలల రాష్ట్రం నుండి దర్శించుకొని వారి కోరికలు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ అభివృద్ధిలో భాగంగా ఎవరు చైర్మన్ ఉన్నా వారి శక్తి కొలది ఇంత ఇంత అభివృద్ధి చేసుకుంటూ ఇప్పుడు ఈ స్థాయికి చేరింది. గవర్నమెంట్ పరంగా కానీ భక్తుల మేను ఎక్కువ భక్తుల సహకారంతో ఈ గుడి అభివృద్ధి చెందింది అనేది అక్షర అక్షర సత్యం.
అంటే ఇది ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది ఈ టెంపుల్కి?
నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల శివాలయం,
ఆహా.
నాలుగు వందల సంవత్సరాలు.
ఇక్కడ ఏమేమి అక్కడ ఆలయాలు ఉన్నాయి?
ఇక్కడ వచ్చేసి శివుడు చుట్టూ పదహారు లింగాలు, అమ్మవారు, ఎంత ఒక మహిమగల దేవాలయం.
అంటే ఇప్పుడు ఈ టెంపుల్ సంబంధించి ఇంకా ఇప్పుడు ఏమి డెవలప్మెంట్ చేస్తున్నారు?
ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి అమ్మవారి టెంపుల్లో ఈ చుట్టూ ఒక ఒక ఆకారం రావాలని ఈ ఇదంతా చేయడం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇందులో భాగంగా భక్తులు సహకరిస్తున్నారు, ఇంకా కూడా సహకరించాలని కోరుతున్నాం.
అంటే ఇంకా భవిష్యత్తులో ఇంకేం చేయాలని?
ఇంకా భవిష్యత్తులో గోలి గాలి గోపురము, కమాను, ఇక్కడ వచ్చిపోయే భక్తులకు విడిదికి అంటే రూమ్స్ కట్టడానికి కూడా ఆలోచన ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ శివయ్య అమ్మవారు ఆశీర్వాదం ఉంటే అవి కూడా నెరవేరుస్తామని కూడా తెలియపరుస్తుంది.
అంటే ఈ టెంపుల్ అభివృద్ధిలో ప్రభుత్వ ప్రోత్సాహం ఏమన్నా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఉంటుందంటే వాళ్ళు ఏమి ఇవ్వాలనో మన హండ్రెడ్ పర్సెంట్ మన గుడికి ఎంత ఎంత ఇవ్వాలనో మనం తిరిగితే తప్ప ఎవరు ఇయ్యరు. అడగంది ఎవరైనా ఏం చేయలేరు. హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం ప్రభుత్వ సహకారం కూడా ఉంటుంది. ఇక్కడ మేను కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి గారు వారి సహకారం హండ్రెడ్ పర్సెంట్ మాకు ఉంది.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న టెంపుల్ సంబంధించి ఇంకా ప్రత్యేకతలు ఏమని చెప్పుకోవచ్చు?
ప్రత్యేకతలు అంటే ప్రతి శుక్రవారము సోమవారము ప్రత్యేక పూజలు ఉంటాయి.
మళ్ళా అమావాస్య రోజు యజ్ఞం ఉంటుంది. ఇవన్నీ ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి. భక్తులు వారి ఇష్టపూర్వకంగా వచ్చి యజ్ఞాలు కూడా చేయించుకొని వెళ్తుంటారు. వారి కోరికలు హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తూ ఉన్నాడు. ప్రత్యేకంగా మళ్ళా అమ్మవారు నాగ నాగులమ్మవారు సంతానం కానోళ్ళు, పెళ్ళి కానోళ్ళు వీళ్ళందరూ వచ్చి వాళ్ళు వాళ్ళ కోరిక నెరవేరే వరకు ఆడ అమ్మవారికి అభిషేకం చేసుకుంటూ వెళ్తుంటూ ఉంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కోరిక నెరవేరింది కూడా.
ఆహా.
అంత మహిమగల నాగదేవత కూడా ఉన్నది ఇక్కడ.
ఆహా. అంటే ఇంకా పెద్ద పెద్ద శివరాత్రి కానీ ఏమన్నా పెద్ద పండుగలు కానీ?
పెద్ద పండుగలు అంటే కార్తీక మాసము, శ్రావణ మాసము, మేను వచ్చేసి శివరాత్రికి అంగరంగ వైభవంగా ఎక్కడ లేని విధంగా ఇక్కడ జాతర అంత వైభవంగా నడుస్తుంది
ఆహా.
శివరాత్రి టైం.
ఇప్పుడు ఎంతో పురాతనమైన చరిత్ర కలిగిన ఈ టెంపుల్కి ఒక పాలకవర్గం చైర్మన్గా మీకు అవకాశం లభించింది తక్కువ వయసులో. దాన్ని మీరు ఏ విధంగా స్వీకరిస్తారు?
నాకు శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, అక్కడ అయ్యప్ప ఆశీస్సులు, మరి కిచ్చన గారి రెడ్డి లక్ష్మారెడ్డి గారి ఆశీస్సులు నా పైన మెండుగా ఉన్నాయి కాబట్టి ఈ చైర్మన్ పదవి నాకు దక్కింది. ఎందుకంటే ఆయనకు నేను రుణపడి ఉంటా ఇప్పుడు. అంటే ఎవరు ఎన్ని ఒడిదుడుకులు చేసినా ఆయన నాకు ఈ పదవి ఇవ్వడము, నేను నాకు ఆ పదవి ఇచ్చినందుకు ఆ పదవికి న్యాయం చేయాలని నేను నా నా శక్తి కొలది నేను ఏం వర్క్ చేయాలి, నేను ఇక్కడ ఏం అభివృద్ధి చేయాలనేది దాని మీద తపత్రయపడుతున్నా తప్ప ఇంకా నా స్వార్థం ఇందులో ఏముండదు.
అంటే ఈ కోనేరులో ఉన్న టెంపుల్స్ ఎక్కడన్నా ఉన్నాయా రాష్ట్రంలో? మీ దృష్టికి వచ్చిందా?
మన తెలంగాణలో ఎక్కడ కూడా ఇటువంటి టెంపుల్ నేను నేను చూడలేదు. అంటే నేను మన తెలంగాణలో ఎక్కడ కూడా నేనైతే ఇట్లా గంగలో అమ్మవారు శివుడు ఈ రకంగా ఉన్నదైతే నేనైతే ఎక్కడైతే నేను చూడలేదు. ఇక్కడనే ఉన్నది. తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిపోయే భక్తులు కూడా ఈ టెంపుల్ను చూసి ఆశ్చర్యపోతారు. ఇక్కడ వచ్చి కూడా ఒక్కసారి వచ్చారంటే మళ్ళీ మళ్ళీ వస్తారు వాళ్ళు. అంటే అంత మహిమగల శివుడు అనమాట. అమ్మవారు కూడా అంత పవర్ఫుల్, అక్కడ నాగదేవత కూడా అంత పవర్ఫుల్. అట్లా వస్తుంటారు, వాళ్ళ కోరికలు తెలుసుకుంటుంటారు. ఇక్కడ భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము ఆ సౌకర్యాలు కూడా చూస్తుంటాం. అంటే ఏదన్నా మా దృష్టికి వస్తే మేము దాన్ని సాల్వ్ చేయడానికే ముందుంటాం.
అంటే మనకు యాదగిరిగుట్ట కావచ్చు, తిరుపతి కావచ్చు, ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు చూస్తే అక్కడ ముఖ్యంగా భక్తులకు వసతి అట్లాంటి కాటేజెస్ లాగా ఉండడం వల్ల డెవలప్ అంటాం మనం.
ఓకే,
అలాంటి వాతావరణం కానీ దానికి తగ్గ వనరులు స్థలం ఇక్కడ ఉందా?
ఈ స్థలము అనేది అట్లా యాదగిరిగుట్ట, శ్రీశైలము ఆ తరాలలో ఇక్కడ స్థలము లేదు. ఇప్పుడు ఉన్నది ఇక్కడ మా చుట్టుపక్కల కొంచెం స్థలమే. ఆ ఉన్న స్థలంలో కూడా అట్లా ఆ భక్తులకు సౌకర్యం కల్పించడానికే ప్రయత్నం చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఆ వసతి చేస్తే అక్కడ మన యాదగిరిగుట్టలో, శ్రీశైలంలో ఎట్లా వసతి చేస్తారో ఆ విధంగా మన మహేశ్వరంలో కూడా చేయాలన్నదే మా ఆలోచన, మా కోరిక.
అంటే దానికి ఏమన్నా ప్రతిపాదనలు, బడ్జెట్ ఏమన్నా?
ప్ర ప్రతిపాదనను బడ్జెట్ కూడా ఎండోమెంట్ కమిషనర్కి లెటర్ ఇచ్చిన, ఆల్రెడీ లెటర్ ఇచ్చి ఉన్నది అక్కడ. ఇంకా పరిశీలనలో ఉన్నది. పరిశీలన అయిన తర్వాత వాళ్ళు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ అది మేము అది చేయడానికి ముందున్నాం.
అంటే మీ హయాంలో అయ్యే అవకాశం ఉందా?
నేను కావాలనే కోరుకుంటున్నా, నా వ్యాయామంలో కావాలనే నా నా ఆలోచన, నా వ్యాయామంలో జరుగుతుందనే ఒక నమ్మకం నాకున్నది.
ఓకే
ఆ నమ్మకాన్ని కూడా నేను సద్వినియోగం చేసుకుంటా.
ఓకే మాట్లాడు.
మీరు ఇక్కడ వచ్చి ఇంటర్వ్యూ చేసుకున్నందుకు మా తరపున, మా దేవస్థానం పంతుల తరపున, దేవస్థానం కమిటీ తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః.
అయితే ఈ సందర్భంగా పాత పాలక వర్గాలకు గురించి ఏమన్నా చెప్పగల చెప్పగలరా ఈ డెవలప్మెంట్?
అయితే నేను స్టార్టింగ్లో చెప్పిన, ఎవరి వ్యాయామంలా వారి శక్తి కొలది, వాళ్ళ ఆలోచన మేరకు వాళ్ళు ఏం చేయాలనో అది చేశారు. నా వ్యాయామంలో నేనేం చేయాలో అదే చేసిన. నేను నేను స్టార్టింగ్లో చెప్పిన అది.
ధన్యవాదాలు అల్లె కుమార్ గారు. కెమెరామెన్ సర్కార్ కృష్ణారెడ్డితో పువిరాజనేలు, రంగారెడ్డి జిల్లా.